ఏ వారం పుట్టినవారు కోటీశ్వరులు అవుతారు? పుట్టిన వారం బట్టి వారి జీవితం ఉంటుంది. ఏ వారం పుట్టినవారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి ఆదివారం. ఆదివారం పుట్టిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి జీవితంలో కొన్ని కష్టాలు దాటిన తర్వాత అదృష్టం వస్తుంది. తల్లిదండ్రులను గౌరవిస్తారు. సమాజంలో గౌరవం ఉంటుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఉంటుంది. కోపంలో తిడతారు, తర్వాత బాధపడతారు. ఆదివారం పుట్టిన వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వారికి సూర్యుని అనుగ్రహం ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యం పరంగా వీరికి ఏ వ్యాధులు రావు. వస్తే తొందరగా తగ్గవు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వారంలో పుట్టిన వారికి పెళ్లి తర్వాత బాగా కలిసి వస్తుంది. అదృష్టవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఆదివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి బాగా కలిసి వచ్చే రంగు తెలుపు. రెండు సోమవారం. సోమవారం పుట్టిన వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి టెన్షన్ పడతారు. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. ఎవ్వరిని పట్టించుకోరు. వారికి నచ్చిన పని వారు చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు వినరు. వీరికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయానికి ఆలోచిస్తారు. వీరికి భయం, ఆందోళనలు కూడా ఎక్కువగా ఉంటుంది. సోమవారం పుట్టినవారు ఎప్పుడు కూడా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. పగటి కలలు కంటారు.
వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో అన్ని విషయాలను తెలుసుకుంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. సోమవారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తారు. జాలి దయ ఎక్కువగా ఉంటుంది. సోమవారం పుట్టిన వారికి చంద్రుడు అధిపతి కాబట్టి రాబోయే రోజుల్లో అదృష్టం వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సోమవారం పుట్టిన వారికి శివుని ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరికి తగిలే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ధనవంతులు అవుతారు. సోమవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య మూడు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు నీలం. మూడు మంగళవారం. మంగళవారం పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరు చాలా బలహీనంగా ఉంటారు. ఏ పని ఎక్కువగా చేయాలనిపించదు. వారిని వారే తక్కువ అంచనా వేసుకుంటారు. అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కాని వీరిని ఎవ్వరు పట్టించుకోరు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. మంగళవారం పుట్టిన వారికి జీవితంలో కష్టాలు ఉంటాయి. ఎంత కష్టపడినా డబ్బు నిలవదు. అనుకున్న పనులు టైంకు జరగవు. దానివల్ల బలహీనపడతారు. ఇంట్లో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎవరినీ మోసం చేయరు. కాని వీరినే చాలామంది మోసం చేస్తారు. చిన్న చిన్న విషయాలకు బాధపడతారు. మంగళవారం పుట్టిన వారికి హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు దూరపు ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. మంగళవారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా కొన్ని సమస్యలు వస్తాయి. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. మంగళవారం పుట్టిన వారికి శని అధిపతి కాబట్టి వీరు అనుకున్నట్టు వీరి జీవితం ఉండదు. కొన్ని బాధలు, కష్టాలు ఉంటాయి. మంగళవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య రెండు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు ఎరుపు. నాలుగు బుధవారం. బుధవారం పుట్టిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయడానికైనా ముందుంటారు. చివరికి ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బు బాగా సంపాదిస్తారు. అదృష్టం తన వెంటనే ఉంటుంది. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. బుధవారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా ఏ సమస్యలు రావు. ఒకవేళ వస్తే అవి తొందరగా తగ్గవు. వీరి ఆలోచనలు రాబోయే భవిష్యత్తుపై ఉంటాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. వాటి కోసం ఎంతో కష్టపడతారు. బుధవారం పుట్టిన వారికి గణపతి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరికి ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఉంటారు. బుధవారం పుట్టిన వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది. ధనవంతులు అవుతారు. బుధవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఐదు. గురువారం. గురువారం పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి ఆవేశపడతారు. తర్వాత బాగా ఆలోచిస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో వీరికి కొన్ని కష్టాలు ఉంటాయి. వీరి కష్టాలు, బాధలు ఎవ్వరికీ చెప్పరు. అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అనుకున్న పనులు టైంకు జరగవు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. జీవితంలో ఆ కష్టాలను దాటిన తర్వాతనే అదృష్టం వస్తుంది. అప్పటి నుండి వారి జీవితం మారిపోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం కలిసి వస్తుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అదృష్టం తన వెంటనే ఉంటుంది. వీరికి గొడవలు అంటే అస్సలు నచ్చదు. ఒకరు చెప్పిన మాట అస్సలు వినరు. తల్లిదండ్రులను గౌరవిస్తారు. ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వీరి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. గురువారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. గురువారం పుట్టిన వారికి సాయిబాబా ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ధనవంతులు అవుతారు. గురువారం పుట్టిన వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అప్పులన్నీ తొలగిపోతాయి. గురువారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య నాలుగు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు పసుపు.
ఆరు శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారికి సున్నితమైన మనస్సు ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. జాలి దయ ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. ఎవరికీ అన్యాయం చేయరు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరి జీవితం అనుకూలంగా ఉంటుంది. వీరి మాటలకు అందరూ పడిపోతారు. వీరి పని వేరే చేసుకుంటారు. ఎవరి సహాయం తీసుకోరు. ఒకరికి ఇబ్బంది పెట్టే గుణం అస్సలు ఉండదు. జీవితంలో అనుకున్నది సాధిస్తారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. అందరూ నా వాళ్లే అని అనుకుంటారు. స్నేహితులతో కలిసి మెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. కొత్త కొత్త ప్రదేశాలు తిరగడానికి ఇష్టపడతారు. శుక్రవారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా ఎక్కువగా ఏ సమస్యలు రావు. అదృష్టం తన వెంటనే ఉంటుంది. అదృష్టవంతులు అవుతారు. శుక్రవారం పుట్టిన వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల డబ్బు బాగా వస్తుంది. ఇంట్లో సంపదలు కలుగుతాయి. శుక్రవారం పుట్టిన వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కోటీశ్వరులు అవుతారు. శుక్రవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది. వీరికి బాగా కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఏడు శనివారం. శనివారం పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఉంటుంది. వీరు జీవితంలో ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఏ పని చేసినా కొన్ని నష్టాలు జరుగుతాయి. అదృష్టం తక్కువగా ఉంటుంది. శనివారం పుట్టిన వారికి ఆరోగ్యం పరంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. శనివారం పుట్టిన వారికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల అనుకున్నది సాధిస్తారు. శనివారం పుట్టిన వారికి శని అధిపతి కాబట్టి వీరి జీవితం మామూలుగా ఉంటుంది. శనివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఆరు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు నలుపు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నుంచి ప్రెస్ చేయండి. ధన్యవాదములు.